Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబరు మాసము అంతా కూడా చివరి వరకు, మాసము ప్రారంభము నుండి చివరి వరకు కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, అంటే 12 రాసుల వాళ్లకు మేషము నుండి మీనరాశి వరకు అందరికీ ఎలా ఉండబోతుంది, ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి విషయాలు ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టుగానే ఈ మాసము కూడా చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ మాసంలో 1వ తేదీ నుండి చివరి వరకు అన్నప్పుడు మధ్యలో వినాయక చవితి పండుగ వస్తూ ఉన్నది. అలాగే ఏ రాశి వాళ్ళు వినాయక చవితి పండుగ రోజు ఏమి చేసుకుంటే మీ మీ పనులకు విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా బాగా ఉండేట్టుగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా చివరిలో చెప్పడము జరుగుతున్నది. అందువలన అసలు ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్లకు, ఏ రాశి వాళ్ళు ఏమి పరిహారము చేసుకుంటే మేలు జరుగుతుంది. వినాయక నవరాత్రులు వస్తున్నాయి. ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు, ఏ రోజైనా పర్వాలేదు, ఏమి పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. 11 రోజుల లోపల మొదటి రోజే అందరికీ కుదరకపోవచ్చును కదా, కాబట్టి 9 రోజులో, 11 రోజులో లేదా 3 రోజులో జరుగుతుంది. అయితే ఇళ్లల్లో పూజలు చేసుకుంటారు వినాయక చవితి పూజలు. కానీ వినాయక దేవాలయములో చేసుకునేటువంటి పరిహారం ఏమిటి అనేటువంటిది నేను చెబుతాను. మనం ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుణ్ణి పూజిస్తాం. అలా మేలు జరగడానికి మీకు తెలియజేస్తున్నాను. పూర్తిగా విని శ్రద్ధగా అవి పాటించండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. మిథున రాశి వారికి ఈ సెప్టెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు అనుకూలముగా ఉంటుంది అని తెలియజేయవచ్చును. వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు ధనలాభం ఉంటుంది. అంటే మామూలుగా ఉద్యోగాలలో ఏదైనా ఉత్తీర్ణత రావటము కానీ, లేదా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మీరు ఆశించినంత దానికంటే కొంచెం ఎక్కువే రావడము కానీ ఇలాంటివి జరుగుతాయి. అలాగే సౌఖ్యములు అంటే సుఖంగా ఉండాలి అనేటువంటి ప్రయత్నముతో ఇన్నాళ్ల నుంచి లేనిది ఈ నెల కొంచెం సుఖంగా ఉండొచ్చప్ప మనము అనేటువంటి ఆలోచనతో ఉంటారు. ప్రయత్న కార్యముల యందు జయం. మీరు ఏది ప్రయత్నించినా కార్యక్రమాల్లో కొన్ని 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 ఏవో ఇబ్బందులు కలగవచ్చును కానీ జయం అయితే కలుగుతుంది గాక అన్నిటి వరకు. అలాగే ధన ధాన్య వృద్ధి, ధనము రావటము, వృద్ధి చెందటము, ధనము ధాన్యము రావటము కూడా ఉంటుంది. అంటే మనకు రాశి వాళ్లకు అనేక రకాల వాళ్ళు ఉంటారు కదా. ధాన్యము కావాలని కలిసి వచ్చేటువంటి వాళ్లకు ధాన్యం రావటము, ధనము రావాలనుకునేటువంటి వాళ్లకు ధనము. అలాగే ఉద్యోగమునందు కాస్త భంగము అంటాడు. అంటే చేస్తూ ఉండేటువంటి ఉద్యోగాన్ని మార్చి ఇంకొక చోటికి వెళ్ళటము కానీ, లేదా దాంట్లో స్థాన చలనము కానీ ఇలాంటివేవో కలగవచ్చును ఉన్నట్టుండి. అలాగే ధనము కొంచెం అధికముగా ఖర్చు కావటం, అనూహ్యముగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సినటువంటిది లేనిదేదో నెత్తినబడి నేను పెట్టాల్సి వచ్చిందే దీనికి అని బాధపడము, లేదా ఇక్కడ అనవసరంగా తప్పనిసరి పెట్టాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచన చేసి తప్పనిసరి ఇంక విధిగా పెట్టాల్సిందే పోతే మానలే అని పెట్టడము, ఇలాంటివేవో జరగవచ్చునుగాక. రాజకీయాల యందు అభిరుచి కలిగి మాట్లాడడం అనేటువంటిది ఉంటుంది. కొంతమంది ఈ రాశి వాళ్ళు ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి వెళ్ళాలి, మేము వెళ్ళలేకపోతున్నాము అంటే తెర చాటున ఇంతవరకు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు తెర ముందుకు రావాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అందుకని ఉన్నట్టుండి రాజకీయాల్లోకి పోవటము, నువ్వు బాగా మాట్లాడుతున్నావయ్యా మా దగ్గరికి రా అని పిలవటము కానీ, అలా పిలిస్తే మీరు వెళ్ళటము కానీ జరగవచ్చునుగాక అనుకూలించుకునేసి ఇది జరుగుతుంది. శత్రువృద్ధి అంటాడు. అంటే శత్రువులు కొంచెం ఎక్కువ మంది నరదృష్టి, శత్రువులు కొంచెం ఎక్కువ కావడం అనేటువంటిది ఉంటుంది గాక మీ మీద అనూహ్యముగా. వాళ్ళు అంటే ఏదో మీ ఎదుగుదల చూడలేక కావచ్చు, లేదా మీ కొలీగ్స్ కావచ్చు, లేదా మీరు చేస్తూ ఉండేటువంటి ఈ దీన్ని చూసుకొని బంధురీత్యా కావచ్చు, ఎవరైనా కావచ్చు, శత్రువులు కొంచెం ఎక్కువ అయ్యేటువంటి దానికి అవకాశాలు ఉన్నాయి అని సూచనప్రాయంగా తెలుస్తుంది. అయితే మీరు మాట్లాడేటప్పుడు మాట కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. నోటి మాట వలననే శత్రువులు పెరుగుతారు. ఎప్పుడు పెరుగుతారు? మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు యథార్థము మాట్లాడితే యథార్థవాది లోక విరోధి అని అంటారు. అందువల్ల కొంచెము ఆచితూచి మాట్లాడితే శత్రుత్వం అనేటువంటిది ఉండకుండా ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి, చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ వినాయక నవరాత్రులలో మీరు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే 1.5 కిలో బియ్యము, ఒక ఎర్రటి వస్త్రము ఏదైనా తీసుకుని వినాయకుడి గుళ్ళో ఇవ్వండి, బ్రాహ్మలకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు. భాద్రపద మాసము యొక్క విశిష్టత, వైశిష్ట్యం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అయిపోతూనే భాద్రపద మాసము వస్తుంది. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. ఆ వినాయక నవరాత్రులు 11 రోజుల 9 రోజుల అనేటువంటిది మనం చేయడం జరుగుతూ ఉన్నది వినాయక నవరాత్రులు. అయితే భాద్రపద మాసము అనంగానే కలవు చండీ వినాయకవు అని, కలియుగములో చండీ అంటే అమ్మవారు పార్వతీదేవి కదా, అందువలన అమ్మవారిది వినాయకవు అన్నాడు. అంటే వినాయకుడు మనం ఏ కార్యక్రమము చేసినా, ఏ పూజ చేసినా, ఏది తలపెట్టినా ముందు గణపతి పూజ చెయ్యందే, ఏ ముందు గణపతి స్మరణ చెయ్యనిదే మనం ఏది చేయటానికి లేదు. ఎందుకంటే దేవతలు కూడా గణపతికి ప్రథమ గణాధిపత్యం అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి మనము కార్యము ఏది తలపెట్టినా అది నిర్విఘ్నముగా సాగాలి అంటే అందుకని వినాయకుడి యొక్క మననం మనం చెయ్యాలి. అందుకే ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందు వినాయకుణ్ణి చేసి పెట్టకూడదు పసుపుతో. అలా వినాయకుణ్ణి చేసి పెట్టాము అంటే కార్యక్రమం అంతా ఆలస్యం అవుతుంది. వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాతనే ఇంకా వినాయకుణ్ణి చేయడం అనేది జరుగుతుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. చాలామంది పూజారులు కావచ్చు, పౌరోహితులు కావచ్చు, ఇది పాటిస్తారు చాలామంది. అలా విఘ్నాలు కలిగించేటువంటి వాడు వినాయకుడే, ఎవరో కాదు. అందుకనే మనము వినాయకుణ్ణి మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి స్వామి అనేటువంటి ఇదితో మనం వినాయకుని పూజలు చేస్తాం. అటువంటి వినాయక నవరాత్రులు అనేటువంటివి మనము జరుపుకుంటూ ఉంటాము ఈ యొక్క ఇదిలో. తర్వాత ఈ నిమజ్జనము అది అయిన తర్వాత వెంటనే మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి 18వ తేదీ నుండి. మహాలయ పక్షాలు అంటే ఆ పక్షమి 15 రోజులు మనం ఏమి చేయడానికి ఉండదు మహాలయ పక్షాలు. అంటే పితృకార్యక్రమాలు అవి చేసుకోవటానికి చాలా ఉపయోగపడతాయి. అంటే పొరపాటున గనక మనము ఎప్పుడైనా పితృకర్మలు చేయకపోతే లేదా పితృదోషాలు ఉండేటువంటి వాళ్లకు వంశపారపర్యముగా మాకు మేము ఎంత కష్టపడుతున్నా మాకు బాగా జరగడం లేదు గురువుగారు, ఏమి దోషముందో ఏమో, మా జాతకాల్లో మేము అన్నీ చూపించుకున్నాము, మరి ఎందుకో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, మేము ఈ వ్యాపారంలో కలిసి రావడం లేదు, ఈ ఉద్యోగంలో నాకు ఇబ్బందిగా ఉంది, లేదా ఇది జరగడం లేదు అని వస్తారు. చాలామందికి పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి. ఈ పితృదోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మనము చేసేటువంటి పనులు మన పిల్లలకు రావటం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే మనము పుణ్యము చేస్తే పుణ్యము పిల్లలకు వస్తుంది, మనం ఏదైనా ఇబ్బందులు చేస్తే ఇబ్బందులు పిల్లలకు వస్తాయి. అది గమనించాలి. అది అలాంటి పితృదోషాలు అవి ఉండి వాటి వలన ఎవరెవరికి ఎటువంటి పితృదోషాలు ఉన్నాయి ఏమిటి అనేటువంటి వాటి పరిహారాలు చేసుకోవటానికి మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఆ మహాలయ పక్షం అనేటువంటివి మనకు చాలా వరకు మేలు చేస్తుంది. ఆ అటువంటి సమయంలో గనక దోషాలు పోవడానికి గనక మనం చేసుకున్నాము అంటే మన జీవితంలో ఎన్నో కోట్ల రెట్లు మేలు జరిగే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో బాధపడుతుండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి మేలు చేసుకోవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు గురువుగారు అనవచ్చును. అయితే ఎవరి జాతకాన్ని బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి, ఎవరి స్థితిగతులను బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి. అంటే స్థితిగతులను బట్టి పరిహారాలు అంటే డబ్బు గురించి అని కాదు, జాతక స్థితిగతులను బట్టి, జాతకములో ఉండేటువంటి నవగ్రహ స్థితిగతులను బట్టి నేను చెబుతున్నాను. ఆస్తిపరుడైతే ఎక్కువ ఉంటుంది, ఆస్తి లేని వాళ్ళకైతే తక్కువ ఉంటుంది అని ఆ ఉద్దేశంతో అనడం లేదు. అంటే ఉన్న గ్రహస్థితులను బట్టి, వాటి యొక్క కర్మ ఫలితాలను బట్టి, పితృదోషాలు ఎటువంటి ఉన్నాయి ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎటువంటి దోషాలను మనము పోగొట్టుకుంటే మేలు అనేటువంటి దానికి మహాలయ పక్షాలు ఉన్నాయి. ముందు వినాయకుడి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి, నవరాత్రులు. ఇవి రెండూ కూడా భాద్రపద మాసములో రావటము విశేషము. ఎప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే వస్తాయి, దీంట్లో పెద్దగా ఏమీ ఆలోచన ఏమి లేదు. అంటే పౌర్ణమి వరకు చూడండి, భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు వినాయకుడి యొక్క వ్యవహారాలన్నీ కూడా నడుస్తాయి. ఆ తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి మహాలయ పక్షాలు మళ్ళీ అమావాస్య వరకు ఉంటాయి. ఆ తర్వాతనే మనకు ఏమిటి అంటే మళ్ళీ నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు. అందుకే నేను మొదట్లోనే కలవు చండీ వినాయకవు అన్నాను. అమ్మవారి నవరాత్రులు అంటే మొదట కొడుకువి నవరాత్రులు, తర్వాత తల్లికి నవరాత్రులు, వీళ్ళిద్దరికే నవరాత్రులు. పేరు ఏది పెట్టినా గుప్త నవరాత్రులని ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం చెబుతాం మామూలుగా. అవి ఏవి పెట్టినా ప్రాధాన్యత ఏమిటి అంటే గణపతి నవరాత్రులు, ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలకు అమ్మవారి నవరాత్రులు. అందుకే తల్లి కొడుకు, ఇంట్లో పెద్ద కొడుకు ప్రతి వాళ్లకు కూడా పెద్ద కొడుకు వినాయకుడితో సమానమే, చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామితో సమానమే. అదేమిటి గురువుగారు, ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులుంటే అని అనుకోవచ్చు. నేను మాట వరుసకే చెప్పాను పెద్ద కొడుకు వినాయకుడు లాంటి వాడు అని. ఎందుకంటే బరువు బాధ్యతలు వినాయకుడికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అందుకని ఆయనకు మనము ఆరాధించడములోనే మన బరువు బాధ్యతలన్నీ కూడా తొలగాలి, మేలు జరగాలని కదా మనం పూజిస్తాం. అందువల్ల చెప్పాను. ఈ భాద్రపద మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు తగిన తోచిన విధముగా గణపతి నవరాత్రులలో పాల్గొని మీరు ఇది చేసుకోండి. తర్వాత మహాలయ పక్షాలలో మీకు కావాల్సినటువంటి అయ్యగారుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాలను చూపించుకొని ఏమైనా పితృదోషాలు ఉంటే ఈ మహాలయ పక్షంలో ఈ 15 రోజులలో అవి పోగొట్టుకునే విధముగా చేసుకోండి. తద్వారా మీ ఎదుగుదలకు మీరే మూర్ధన్యులు కండి, మేలు జరుగుతుంది. జయోస్తు.